నువ్వు వెనక్కి రబ్బా హీరో.
ఇది పైన క్వారీ ఉంది సార్, మాదిగ బండ కంప్లీట్ కబ్జా చేసింది సార్.
ఓకే. హ్మ్. ఓకే.
ఏం రికార్డ్స్ లేవు, ఏమీ లేదు.
హ్మ్.
లైసెన్స్ హోల్డర్ ఈయన.
హ్మ్.
దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళ సిస్టర్స్ పైన అంతా ఉంది.
హ్మ్.
ఏం లేదు. వాళ్ళు 2 నెలలుగా కబ్జా చేసి ఈయన పోతే బెదిరించి చంపేస్తామని బెదిరించి మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఆ కొలమసనపల్లి స్థానికులు కూడా పోయినారు, వాళ్ళని బెదిరించి పంపించారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మొత్తం ఒక 5-6 మంది ఆడ ఆక్యుపై చేసుకొని ఆ జనార్దన్ నాయుడు అనే అతను మొత్తం ఇది చేపిస్తా ఉంది సార్.
హ్మ్.
ఆ కేసు మీరు ఒకసారి వచ్చి తనిఖీ చేయాలి సార్.
ఓకే. హుహు.
మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ అంతా దీంట్లో పెట్టినాం sir.
Okay.
Furniture evidence plus mines వాళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చిండేది.
హ్మ్. ఓకే. అంటే మీకు లైసెన్స్ మీకిచ్చారా?
దీనికి 2033 వరకు ఉంది సార్.
ఆ! ఓకే.
2033 వరకు ఉంది.
హ్మ్.
రెన్యువల్ చేసుకోవాలంటే చేసుకుంటారు,
రెన్యువల్ డిసెంబర్ 23కి రెన్యువల్ అయింది సార్.
హ్మ్. ఓకే.
రెన్యువల్ చేసుకోలేదు.
అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్, మామూలుగా అది చేసుకోవచ్చు.
హ్మ్.
2033 వరకు లైసెన్స్ లీజ్దారుడు ఇతనే.
హ్మ్.
అది ఫస్ట్లో మోహన్ బాబు అనే అతని పైన ఉంది సార్, 1.170 హెక్టార్స్.
హ్మ్.
అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ ప్రొసీడింగ్స్ కూడా మైన్స్ వాళ్ళు ఇచ్చినారు సార్. మీకు పెట్టాము అది జిరాక్స్.
ఓకే.
అదే అవునాయి సార్.
ఎక్కడ ప్రొసీడింగ్ వస్తది? సరే, ప్రొసీడింగ్స్.
ప్రొసీడింగ్స్.
పర్ మంత్ 7 lakhs వస్తుంది సార్.
ఎలక్ట్రిసిటీ bill కూడా
హుహు.
2 మంత్స్ కట్టకన్నా కొట్టుకుంటాం ఇతను.
20,09,000 కట్టారు సార్. ఈయన పైనే కట్టాం సార్. డిస్మాండిల్ చేసేదానికి కూడా 6,85,000 కట్టుకున్నారు సార్ ట్రాన్స్కో వాళ్ళు.
ఓకే.
ఈ ప్రొసీడింగ్స్ మైన్స్ వాళ్ళు ఇచ్చింది సార్. ఏడీ గారు పలమనేరు శరత్ కుమార్ మోహన్ బాబు నుంచి శరత్ కుమార్కి ట్రాన్స్ఫర్ అయ్యి 2033 వరకు లీజ్ సార్.
హ్మ్. హ్మ్.
2 మాసాలుగా రాయల్టీ కట్టలేదు సార్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈయన పైన లైసెన్స్ 2033 వరకు ఉండేదానివల్ల మొత్తం పెనాల్టీ లక్షల్లో కోట్లలో పడిపోతుంది సార్. ఈ 2 నెలలు దోచిండేదంతా. ఇప్పటికి 2000 టిప్పర్ లోడ్లు తీసుకెళ్ళిపోయినారు సార్.
ఓకే.
2000 టిప్పర్ లోడ్లు
ఆల్రెడీ మేము కొట్టి పెట్టినాం సార్ అక్కడ.
రెడీమేడ్గా ఉండింది.
మాకు సేలింగ్ లేదు, కొట్టి స్టాక్ పెట్టినాం సార్.
ప్రొడక్షన్ అయి పెట్టింది అనేది 2000 లోట్లు కొట్టేసినాడు సార్.
హ్మ్.
చాలా అన్యాయంగా. అతనిది కేజీఎఫ్ సార్.
ఓకే.
అదే దీని గురించి నిన్న మొన్నంతా కూడా మైన్స్ ఆఫీస్ దగ్గర ట్రాన్స్కోల్ మైన్స్ ఆఫీస్ అయినా నేను ఊర్లో లేను, వచ్చి చూస్తాను అన్నా సార్.
హ్మ్. ఏమన్నారు మైన్స్ వాళ్ళు? ఓకే.
నేను నిన్నలా మొన్న మన కొలమాసనపల్లి స్థానికులు పోయి అడిగితే వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించేసినాం సార్.
హ్మ్.
ఒక 7-8 మందిని కొలమాసనపల్లి స్థానికులను పెట్టినారు అక్కడ కాపలాగా.
క్వారీలో కూడా ఒక అతను చనిపోయినాడు సార్.
హ్మ్.
వాళ్ళు లేదు, జనార్దన్ నాయుడు అనేవాడు రాలేదు సార్. ఈ 2-3 రోజులుగా ప్రెస్ మీట్ కూడా రాలేదు ఎక్కడ, దాచుకొని వాళ్ళని చేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకసారి మీరు నేరుగా వచ్చి తనిఖీ చేస్తే
చూస్తాను. నేను ఫస్ట్ ఒకసారి తహసీల్దార్‌ని ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకుంటాను తహసీల్దార్ దగ్గర నుంచి.
సరే సరే సార్.
మళ్ళీ నేను కూడా వస్తాను. ఓకేనా?
అంటే ఏడి గారి దగ్గర నుంచి సార్, తహసీల్దార్.
తహసీల్దార్ నుంచి ఒకసారి లోకల్‌గా ఏంటి విషయం కనుక్కుంటాను నేను.
అవును సార్. ఇప్పుడు ఈయన పైన ఉండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్, అది 1.170 హెక్టార్స్ ఇతని పైన ఉంది.
హ్మ్. ఓకే.
ఆ చుట్టుపక్కల 15 ఎకరాల ల్యాండ్ వీళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఇంకెవరు వీళ్ళ అత్తగారు, వీళ్ళ సిస్టర్స్ పైన ఉంది.
హ్మ్. ఓకే.
ఆ ల్యాండ్ మాత్రము 1.170 హెక్టార్స్ ఇతని పైన ఉంది.
హ్మ్.
మొత్తం ఆ మోహన్ బాబు అనే అతను ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చాడు.
ఓకే.
ఇంతకు ముందు కూడా ఎక్స్సీఎం గారిని మిస్లీడ్ చేశాడు సార్ ఆ జనార్దన్ నాయుడు అనే, నా కారు లాక్కున్నారని.
హ్మ్. ఓకే. ఓకే.
చివరికి వచ్చేసరికి ఇది అతని పొజిషన్.
ఓకే.
ఆధార్ కార్డు కూడా రెండు ఉన్నాయి సార్. కర్ణాటక ఒకటి.
అతను ఒకే ఆధార్ నెంబర్తో 2 అడ్రస్లు పెట్టుకున్నాడు సార్, కర్ణాటకలో ఒకటి, దీంట్లో ఒకటి.
ఓకే. ఒకసారి కనుక్కోమంటాను తహసీల్దార్‌ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళు ఏ విధంగా క్లెయిమ్ చేస్తున్నారు కనుక్కొని ఒకసారి ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకొని
సార్ మేము ఈరోజు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్. మా ఎవిడెన్స్ వాళ్ళకి చూపించి 5-6 మందిని వాళ్ళని సంబంధం లేని వాళ్ళు పెట్టి ఉన్నారు సార్ మా భూమికి.
మీకు దీని మీద రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు. Without law and order issue మీరు ఏదైనా చేయొచ్చు. మీ ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీ అది మీకు లీజ్ ఇచ్చినప్పుడు మీదేనా అనుకుంటే మీరు వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. కానీ అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే.
సరే సార్, గొడవలకి ఎందుకు పోతాం సార్, ఎవరో
లేదు అంటే అలా కాదు. ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళినప్పుడు.
సార్. అవును సార్.
సో అలా జరగకుండా మీది మీది అనుకుని చేయొచ్చు. ఇప్పుడు
లేదు సార్, వాళ్ళకే చూపిస్తాము. మీ మీ మా ఎవిడెన్స్ తెచ్చాము, మీ ఎవిడెన్స్ కూడా చూపించండి అనేసి.
తప్పు చూపించి మాట్లాడండి. ఆబ్వియస్గా మీరు మాట్లాడచ్చు వాళ్ళతోటి.
దీన్ని కొంచెం త్వరగా చేయకపోతే ఇతను చాలా నష్టపోతాడు సార్, కోట్లలో వేసేస్తారు సార్ పాపం పెనాల్టీస్.
ఓకే, మాట్లాడతాను నేను 1-2 డేస్లో నేను తెలుసుకుంటాను ఈరోజు.
నా పేరు శరత్ కుమార్. ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారము. నాకు 2021 అక్టోబర్ నాకు మైన్స్ వారు రిలీజ్ ఇచ్చారనమాట క్వారీ రన్ చేసుకోవడానికి. అది మోహన్ బాబు అని అతను మాకు లీజ్ ట్రాన్స్ఫర్ చేయించారు. అది మేము 2023 వరకు రన్ చేసుకున్నాం. ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. తర్వాత జనార్దన్ నాయుడు అనే అతను వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి అక్కడున్న మా పని మనుషులంతా కొట్టి రాళ్ళతో కొట్టి తరిమి తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర 2500 టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు. మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులంతా. మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక 3 డేస్ క్రితం అక్కడ క్వారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట. అతను చనిపోతే మళ్ళీ ఇక్కడ 3 డేస్ నుంచి రన్ చేయట్లేదు.
దానికి బాధ్యులు ఎవరు? లీజ్ హోల్డర్ అయితే నేను, నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి, మైన్స్ ప్రకారం మైన్స్ అధికారులన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర, ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర. మోహన్ బాబు అనే ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ, అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆపించండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని మీద ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర 20,09,000 రూపాయల వరకు నేను చెల్లించాను. నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి. ఈ ప్రెస్లకు మొత్తం మీ దగ్గరికి ఇస్తాను, మీకు ఈ కాపీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను. మీరు ఒకసారి చూడండి, ఇది నిజమేంటి అబద్ధమేంటి మీకు తెలియాలా, మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచాలా. ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు, ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ రావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ
అక్కడ రాకుండా అతని మనుషులను పెట్టి వెనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు. అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశాత్తు పోయినా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు, ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనుషులు ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను. దీని గురించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను. సార్ ఇది నా వల్ల నడపట అవ్వట్లేదు, దీన్ని మీరు డిస్మాంటిల్ చేయండి, ఇది డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి వాళ్ళని బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ని కూడా రన్ చేస్తున్నాడు అనమాట అతను.
మొన్న కూడా స్థానికులు పోతే బెదిరించి
మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇదేందయ్యా నువ్వు చేసిన తప్పు కదా, ఇది అతనిది కదా, నువ్వు ఎట్లా నడుపుతున్నావు, నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్లతో అతని మనసులు తరుముకున్నారు.
ఇట్లా
దయచేసి మీరందరూ దీన్ని గమనించాలా, దీన్ని వెలుగులోకి తీసుకురావాలా, మీరు నాకు న్యాయం చేయాలా. అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాను, మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి, ప్రజలకు తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా ముఖాన్ని అందరినీ కోరుకుంటున్నాను.
శరత్ ఒక నిమిషము, శరత్ ఒక నిమిషము.
ఇప్పుడు ఇక్కడ ఆర్డీఓ దగ్గరకు వచ్చినా చెప్పండి. ఇక్కడ వచ్చి మీకు న్యాయం చేయాలని ఆర్డీఓని కలిసినాను అనేసి.
ఇప్పుడు క్వారీ లీజుదారుడు శరత్ అని నీ పేరు మీద ఉంది.
అవును
ఇప్పుడు జనార్దన్ నాయుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు?
అన్న, ఇప్పుడు అధికారం వచ్చిందనేసి ఆయన అక్రమంగా వస్తున్నాడు అన్న.
గతం.
ఆయన గతంలో కూడా ఎమ్మెల్యే క్వారీ లేకుండా
అంటే గతంలో కూడా ఇట్లా.
నేను చెప్తా దానికి సమాధానం.
ఆరోపణ చేశాడు కదా.
ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఫిర్యాదు ఇచ్చినాం. స్థానిక లీజ్దారుడైనటువంటి వికోట మండలానికి చెందిన మన శరత్ కుమారు ప్రొసీడింగ్స్ అన్నీ చూపెట్టినాం. ఆర్డీఓ గారు మాకు చాలా క్లియర్గా చెప్పారు, 1-2 రోజుల్లో నేనే వచ్చి తనిఖీ చేస్తాను, అక్కడున్న భూములు ఎవరివి అని చెప్పి తహసీల్దార్ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ క్వారీకి సంబంధించిన భూములు ఎవరెవరి పైన ఉన్నాయి, ఆ భూములు ఎవరివి, ఆ క్వారీకి సంబంధించిన లీజు, ఆ క్వారీ ఉన్న స్పాట్ ఎవరిపైన ఉంది అన్నీ విచారించి ఖచ్చితంగా వారి ఎవరైనా అక్రమార్కులు ఉంటే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ గారు మాకు హామీ ఇచ్చినారు. Thank you.
అతని దగ్గర నుంచి ఆయన.